Good evening all. How are you? I hope you are all doing well. So till yesterday in our class, kinds of adjectives were completed, right? Today we are going to discuss an important concept in the grammar topic that is called verb, right? So ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయేది ఏంటంటే verb, right? Verb is a very very important parts of speech in the grammar topic. Without verb form, we cannot frame a single sentence in English language, right? So that is the main importance of the verb. Verb is a main pole of a sentence, right? So ఈ వెర్బ్ అనేది ఎన్ని రకాలుగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది, ఆ వెర్బ్తో మనం ఎలా సెంటెన్స్ క్రియేట్ చేయొచ్చు. వెర్బ్ అంటే నథింగ్ బట్ మనకి క్రియ, యాక్షన్, రైట్? సో అంటే చేసే పనులను తెలియజేసే దాన్ని మనము క్రియలు అంటాము. సో ఇప్పుడు మనము ఆ క్రియల్లో కూడా వెర్బ్ ఫామ్లో మెయిన్ వెర్బ్ అని, హెల్పింగ్ వెర్బ్స్ అని ఉంటాయి. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంది ఏంటంటే మెయిన్ వెర్బ్ అనమాట, రైట్? సో మెయిన్ వెర్బ్ అంటే నథింగ్ బట్ ఏంటి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, రైట్? ఇక్కడ స్పీక్, రైట్? స్పీక్ అంటే మాట్లాడటము. చూస్తున్నాను, చూడటం అంటే ఏంది, వాచ్, ఓకే, వాచ్. ఇక్కడ నేను రాస్తున్నాను బోర్డు మీద, okay, write, okay, write, right. ఇంకా నేను ఇక్కడ నిల్చున్నాను, నిల్చుంటం అంటే స్టాండ్, రైట్, స్టాండ్. సో అదేవిధంగా ఇంకా ఏంటి, ఇంకే గో అంటే వెళ్ళటము, మూవ్ కదలటము, రైట్, కాల్ పిలవటము, రైట్. ఇలా మనకి ఆ చేసే పనులని తెలిపేటువంటి పదాలను మనము ఇంగ్లీష్లో వెర్బ్ అంటాము లేదా వెర్బ్స్ అంటాము, రైట్? సో ఇలా మనము ఇంగ్లీష్లో, రైట్, సో వీటిని మనము ఇంగ్లీష్లో వెర్బ్ ఫామ్ అంటాము. సో ఈ వెర్బ్ ఫామ్స్ అనేవి మరి మనకు ముఖ్యంగా ఎన్ని రకాలుగా ఉన్నాయి ఇంగ్లీష్లో, రైట్? వాటిని ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాము, రైట్? రైట్. సో ఇక్కడ కైండ్స్ ఆఫ్ వెర్బ్స్ అని డిస్కస్ చేసుకుంటున్నాము. సో కైండ్స్ ఆఫ్ వెర్బ్స్ అంటే వెర్బ్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయి ఇంగ్లీష్ గ్రామర్లో మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటి వచ్చేసి transitive verb form, transitive verb అంటున్నాము. ఈ ట్రాన్సిటివ్ వెర్బ్ అంటే చాలా సింపుల్ డెఫినేషన్ అండి. A verb that takes an object after it, అంటే ఆ వెర్బ్ తర్వాత ఒక ఆబ్జెక్ట్ ఉంటే దాన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ ఫామ్ అంటాము, రైట్? సో ఇంకొక డెఫినేషన్ ఏమన్నాడంటే, డెఫినేషన్ ఎక్స్టెండ్ అయింది ఇక్కడ, the action denoted by the verb moves up to the object. అంటే ఏదైతే యాక్షన్ వెర్బ్ చేత చేయబడిందో ఆ యొక్క యాక్షన్ అనేది ఆబ్జెక్ట్ మూవ్ అవుతూ ఉంటుంది. అంటే వెర్బ్ యొక్క action reflects upon the object. So that is called transitive verb, right? ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుంది.
I eat banana. I eat banana అంటే నేను అరటి పండు తింటాను. I eat banana, right? ఇక్కడ ఈ సెంటెన్స్ లో మరి I eat banana అనే సెంటెన్స్ లో ఈట్ అనేది వెర్బ్ ఫాము, రైట్? ఈట్ అనేది వెర్బ్ ఫామ్ చెప్పుకున్నాం కదా. వెర్బ్స్ అంటే క్రియలు, అంటే చేసే పనుల్ని తెలియజేసే వాటిని ఇంగ్లీష్లో క్రియలు అనుకుంటున్నాము. మనం ఇప్పుడు ఏ పని అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా చెప్పా కదా, speaking, reading, writing, looking, watching, right? ఇలా ఈ right, so reading, writing, okay, so looking, ఇలాంటి వెర్బ్స్ అన్నిటి కూడా మనం ఇంగ్లీష్లో క్రియలు అంటే చేసే పనులు తెలియజేయడానికి ఉపయోగించిన వాటిని మనం వెర్బ్ ఫామ్స్ అని చెప్పుకుంటున్నాము. ఇక్కడ చూడండి, I eat banana, right? Definition ఏమిటి? ట్రాన్సిటివ్ వెర్బ్ అంటే ఈ వెర్బ్ ఆబ్జెక్ట్ ని తీసుకుంటే దాన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ అట. అంటే వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే దాన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ అంటున్నాము. అదే ఇంకొక విధంగా ఏమంటున్నట్టు ఇక్కడ the action denoted by the verb, అంటే ఈ వెర్బ్ ఏదైతే పని చేస్తుందో ఆ పని అంటే దాని యొక్క ప్రతిఫలం, దాని యొక్క రిఫ్లెక్షన్ అట ఆబ్జెక్ట్కి వెళ్తుందట. అలా వెళ్ళినట్లయితే ఈ వెర్బ్ అన్నింటిని మనము ట్రాన్సిటివ్ వెర్బ్స్ అని చెప్తామంట, రైట్? చూడండి, I eat banana, ఏం తినడు? బనానా తిన్నాడు. ఓకే, ఈట్, ఈట్ బనానా అంటే ఈ రెండింటి మధ్య రిలేషన్ ఉందన్నమాట, ఈట్ బనానా. సో ఇక్కడ చూడండి, she wrote a letter, ఆమె ఉత్తరం రాసింది. She wrote a letter. So రోట్కి లెటర్కి మధ్య రిలేషన్ ఉందన్నమాట. Wrote a letter. We played cricket, played cricket, ఇక్కడ క్రికెట్ అనేది ఆబ్జెక్ట్, ప్లేడ్ అనేది verb form. So they watched a movie, watched a movie, ఇక్కడ వాచ్డ్కి మూవీకి రిలేషన్ ఉంది, అంటే దీని యొక్క రిఫ్లెక్షన్ దేని మీద ఉంది? మూవీ మీద ఉంది అనమాట. She sang a song, ఆమె పాట పాడింది. Sang song, right? So దీని యొక్క రిఫ్లెక్షన్ దీని మీద ఉంది. అంటే ప్రతి వెర్బ్ ఫాము ఇప్పుడు నేను రాసిన సెంటెన్స్ లో every verb form takes an object after it. Okay, so A right, A verb అయితే మనకి ఆబ్జెక్ట్ తీసుకుంటుందో దాన్ని మనము ట్రాన్సిటివ్ వెర్బ్ కింద తీసుకుంటాం. Okay, so once again a verb that takes an object, ఇక్కడ ఏ వెర్బ్లు అయితే ఆబ్జెక్ట్ ని తీసుకున్నాయో ఈ వెర్బులన్నీ కూడా మనం ట్రాన్సిటివ్ వెర్బ్ కింద ట్రీట్ చేస్తాం, right? So next let us get into one more kind of verb form, right? Second one వచ్చేసి ఇంట్రాన్సిటివ్ వెర్బ్. ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటే అర్థం ఏంటి ఇక్కడ అంటే a verb that does not take an object after it. Sir reverse అనమాట దానికి. ట్రాన్సిటివ్ వెర్బ్ అయితేనేమో దానికి ఆబ్జెక్ట్ ని తీసుకుంటుంది, అంటే వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. I eat banana, eat అనేది వెర్బ్ ఫామ్ అయింది, బనానా అనేది ఆబ్జెక్ట్, అంటే ఈట్ అనే వెర్బ్ బనానా అని తీసుకుంది అక్కడ. ఓకే, అంటే ఆబ్జెక్ట్ ని తీసుకుంది. So the verbs which takes an object after them, they are called transitive verb forms. ఇక్కడికి వచ్చేసరికి ఇంట్రాన్సిటివ్ వెర్బ్ ఫార్మ్స్ లోట వెర్బ్స్ తర్వాత ఆబ్జెక్ట్ ఉండదు. ఓకే, అంటే మీనింగ్ ఎక్కడితో కంప్లీట్ అవుతుంది. చూడండి, he jumps, he jump, jump, jump అంటే దుమకడం. He jumps, okay, దూకాడు, అతను దూకుతాడు. She laughs, తను నవ్వుతుంది. The bell rings, the bell మోగుతుంది. The plant grows, plant మొక్క పెరుగుతుంది. They stand, వారు నిలబడతారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ వెర్బ్ ఫామ్స్, ఇవన్నీ కూడా వెర్బ్ ఫామ్స్, రైట్? ఇక్కడ ఏమన్నా ఆబ్జెక్ట్ ఫామ్ ఉందా? లేదు కదా, ఆబ్జెక్ట్ ఫామ్ లేదు కదా. సో ఇక్కడ ఇవి వెర్బ్సే, అవి వెర్బ్ ఫామ్సే. అంటే వాటిని క్రియలే అంటాము, వీటిని క్రియలు అంటాము. Okay, so these verbs which denote an action. English గ్రామర్లో ఈ వెర్బ్స్ అన్ని కూడా యాక్షన్ ని డినోట్ చేస్తాయి, అంటే పనిని మాత్రమే తెలియజేస్తాయి. కాకపోతే అందులో మనం కొంచెం గ్రామాటికల్ గా వాటి యొక్క ఏమంటూ వాటికి ఉన్నటువంటి ప్రత్యేకమైన పేర్లని మనం తెలియజేస్తున్నాము, రైట్? అంటే it will be the useful for the aspirants who are preparing different and various competitive examinations. Okay, so that is the reason why I am giving clarity about the verb forms and its kinds. Okay, so మామూలుగా స్పోకెన్ ఇంగ్లీష్ పర్పస్ లో అయితే మనము ఈ వెర్బ్స్ అన్ని చెప్పుకుంటాము, దీనికి ఒక సెంటెన్స్ క్రియేట్ చేసి మనం ప్రాక్టీస్ చేసుకుంటాము. ఓకే, ఇది మనకి గ్రామర్ తో పాటుగా సో అందరికీ ఉపయోగపడే విధంగా మనం ఈ డెఫినేషన్స్, ఈ వెర్బ్ ఫామ్స్, వాటికి ఉన్న నేమ్ చెప్తూ మనము స్పోకెన్ ఇంగ్లీష్ పరంగా మళ్ళీ ఎగ్జామ్స్ ని ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తాం అనమాట, right? So now I will show you the difference between the transitive verb form and intransitive verb form now, right? Right, చూడండి డిఫరెన్స్ ఇక్కడ, అంటే రెండింటికి మధ్య తేడా మళ్ళీ ఒకసారి గమనిద్దాం. ట్రాన్సిటివ్ వెర్బ్కి ఇంట్రాన్సిటివ్ వెర్బ్కి తేడా ఏంటో ఒకసారి చూద్దాము. ట్రాన్సిటివ్ వెర్బ్ అంటే మనం డెఫినేషన్ చెప్పుకున్నాం కదా, ఆబ్జెక్ట్ ఫామ్. ఏ వెర్బ్ అయితే దాని తర్వాత ఆబ్జెక్ట్ ఫామ్ ని తీసుకుంటుందో దాన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ అన్నాము. ఏ వెర్బ్ అయితే దాని తర్వాత ఆబ్జెక్ట్ ని తీసుకోదో దాన్ని ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటున్నాము. దాన్ని ఇంగ్లీష్లో a verb that takes an object after it is called transitive verb. A verb that doesn't take an object after it is called intransitive verb, right? So definition English లో తెలుగులో ఉంటుంది అలా, రైట్? ఇక్కడ చూడండి, I speak English. Speak అనే వెర్బ్ ఫామ్ ఉంది, ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్. స్పీక్ తర్వాత ఇంగ్లీష్ వచ్చింది అంటే దీన్ని మనం ఏమంటున్నామంటే ట్రాన్సిటివ్ వెర్బ్ అంటున్నాము. అది ఇక్కడికి వచ్చేసరికి he jumps అంటాను, ఓకేనా? జంపింగ్, he jumps అంటే జంపింగ్, దుమికాడు, అతను దుమికాడు. He jumps, దుమికితే ఎక్కడ దుమికాడు? Suppose in water, he jumps into water అన్నాం అనుకోండి. ఓకే, ఈ వాటర్ అనేది ఆబ్జెక్ట్ ఫామ్ కాదు, ఈ ఆబ్జెక్ట్ ఫామ్ అనేది కాదు, ఇది just extension of the sentence. Object అంటే దాని యొక్క రిఫ్లెక్షన్ అనేది, వెర్బ్ యొక్క రిఫ్లెక్షన్ అనేది ఖచ్చితంగా ఆబ్జెక్ట్ ఫామ్ తీసుకునేదై ఉండాలి. కానీ ఇక్కడ దీన్ని ఆబ్జెక్ట్ అనమాట. ఓకే, కాబట్టి ఇక్కడ దీన్ని జస్ట్ ఈ జంప్స్ అని దాన్ని అంటే దుంకాడు అని వదిలేస్తే ఇక్కడ ఈ జంప్ అనే వర్డ్ అనేది, జంప్ అనే వెర్బ్ అనేది ఇంట్రాన్సిటివ్ ఫామ్ లో ఉందని అర్థం. సో ఇక్కడ చూడండి, she rings the bell, ఆమె బెల్ని కొడుతుంది. ఓకే, సో మోగిస్తుంది. She rings the bell, rings the bell, rings bell. Okay, ఇక్కడ చూడండి, రింగ్స్ అనేది వెర్బ్ ఫామ్, ఓకే, బెల్ అనేది ఆబ్జెక్ట్. అంటే దీని యొక్క రిఫ్లెక్షన్ బెల్ మీద చూపెట్టింది. అదే ఇక్కడ చూడండి, the bell rings అంటున్నాం. ఓకే, ఈ బెల్ అనేది సబ్జెక్ట్, వెర్బ్ ఫామ్, రింగ్స్ అనేది వెర్బ్ ఫామ్. రింగ్స్ తర్వాత ఏమనుందా? ఆబ్జెక్ట్ ఏమీ లేదు, కాబట్టి ఇది ఇంట్రాన్సిటివ్. ఇక్కడ రింగ్స్ మాత్రము ట్రాన్సిటివ్, ఎందుకంటే రింగ్స్ తర్వాత బెల్ ఉంది. ఇక్కడ the bell rings అని ఉంది, అంటే ఇక్కడ బెల్ అనేది సబ్జెక్ట్ అయింది. ఓకే, ఇక్కడ రింగ్స్ అనేది వెర్బ్ ఫామ్ అయింది. ఇక్కడ వచ్చేసరికి she rings the bell, ఇక్కడ సబ్జెక్ట్ she అయింది, రింగ్స్ వెర్బ్ ఫామ్ అయింది, బెల్ అనేది ఆబ్జెక్ట్ గా ఉంది. రైట్, ఇక్కడ రింగ్స్ అనేది మనము ట్రాన్సిటివ్ వెర్బ్ గా తీసుకుంటాము. He wrote a letter, wrote అనేది వెర్బ్ ఫాము, లెటర్ అనేది ఆబ్జెక్ట్. రైట్, కాబట్టి రోట్ అనేది దాని యొక్క రిఫ్లెక్షన్ లెటర్ మీద ఉంది కాబట్టి దీన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ అన్నాము. ఇక్కడ they stand, they stand, వారు నిలబడతారు. ఇక్కడ స్టాండ్ తర్వాత ఎటువంటి వెర్బ్ ఆబ్జెక్ట్ ఫామ్ లేదు కాబట్టి దీన్ని ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అని చెప్పుకుంటున్నాము. Okay, so this is the clear cut, crystal clear differences between transitive verb and intransitive verb. అంటే మనం ఈ రోజు చెప్పుకున్నది ఏంటంటే వెర్బ్ ఫామ్స్ లో వెర్బ్ అనేది అంటే క్రియ, అంటే ఇంగ్లీష్లో పనులను తెలియజేసే దాన్ని వెర్బ్ అంటామని చెప్పుకున్నాము. రైట్, ఈ వెర్బ్లో మనకు రెండు రకాలుగా ఉన్నాయి, transitive verb, intransitive verb. Transitive verb అంటే మనం ఆ వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ తీసుకుంటే ట్రాన్సిటివ్ వెర్బ్. సో వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ లేకపోతే దాన్ని ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటాము. ఓకే, ఇంకా మరొక కైండ్ ఆఫ్ వెర్బ్ ఉంది, దాన్ని మనం నెక్స్ట్ క్లాస్లో డీల్ చేద్దాము. So I request every viewer, please make note of all the examples and you try to write many more sentences by using different kinds of verb forms. Okay, so I hope you do very well, right? So మనము మళ్ళీ one more kind of verb తోటి నెక్స్ట్ క్లాస్లో కలుద్దాము. So until then, see you.